రైతు సోదరులకు నమస్కారం. ఇవాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో బంతిపూల సాగు యాజమాన్యం గురించి Markapuram agriculture college assistant professor Dr. K. లక్ష్మయ్య గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఈరోజు ఈ కార్యక్రమంలో బంతిపూల సాగు యాజమాన్యం గురించి మరి మిగతా పంటలు సాగు చేసేటట్లుగానే పూలు కూడా మరి మంచి దిగుబడి తీసుకోవచ్చు, మంచి ఆదాయం తీసుకోవచ్చు.
అవును సార్.
కొన్ని ప్రత్యేకమైన రోజులలో అయితే ఇంకా మంచి ఎక్కువ డిమాండ్ కూడా ఉంటుంది పూల సాగులో.
అవును సార్. అవునవును.
ఇందులో మన ఏరియాకు సంబంధించి కానీ కొంచెము తక్కువ ఖరీదుతో అందరికీ అందుబాటులో ఉండేది బంతిపూలు.
అవును సార్.
కాబట్టి ఇవాళ మరి రైతులకు బంతిపూల సాగు యాజమాన్యం గురించి చెప్దాము. ఈ బంతిపూల సాగు యాజమాన్యంలో భాగంగా ముందుగా ఎటువంటి నేలలు మరి బంతిపూల సాగుకు అనుకూలం, అందులో రకాలు ఏమేమి రకాలు ఉన్నాయనేది ముందుగా తెలియజేయండి సార్.
ఓకే సార్. తప్పకుండా సార్. సో ముఖ్యంగా బంతిపూలు మనకు ఈ నేలలు ప్రత్యేకమైన నేలలేం అవసరం లేదు. ప్రతి నీళ్లు త్వరగా ఇంకిపోయే ప్రతి నేలలో బంతి పంట వస్తుంది. సో ముఖ్యంగా మన దగ్గర ఉన్న ఈ నేలలో కూడా మంచిగా అనుకూలమైన నేలలు మనకు మార్కాపురం పరిసర ప్రాంతాలన్నింటిలో మనకు ఉన్నాయి. సో దీంట్లో ముఖ్యంగా రెండు రకాలు బంతి పూలు ఉంటాయి మన దగ్గర. ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ ఒకటి, ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ ఒకటి. సో దీంట్లో ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ ఎలా ఉంటుందంటే హైట్ కొంచెం ఎత్తు కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ దిగుబడి కూడా ఉంటుంది. ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ హైట్ అదే ఎత్తు కొంచెం తక్కువగా ఉంటుంది. మనం పాట్లో పెట్టుకొని ఇంటి ముందర పెట్టుకోవడానికి డెకరేషన్ పర్పస్ కోసం కూడా మనం ఈ ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ని వాడుకోవచ్చు మనం.
ఇవి అంటే మన ప్రాంతానికి సరిపోయేటువంటి అనుకూలమైన నేలల్లోనే ఉన్నాయి.
అవును సార్.
అంటే వీటిలలో మరి రకాలు చెప్పుకోవాలి, రెండు రకాలు చెప్పారు.
అవును సార్.
మామూలుగా కలర్స్ రంగులలోకి వచ్చేసరికి అంటే పసుపు పచ్చగా ఉంటాయి, కుంకుమ కలర్లో ఉంటాయి, ఇంకా 2-3 రకాలుగా ఉన్నాయి బంతిపూలు.
అవును సార్. అవును సార్. అవును సార్.
వీటికి సంబంధించి మరి ప్రత్యేకమైనటువంటి రకం ఏమైనా ఉందంటారా, లేకపోతే దిగుబడిలో మంచి అంటే నాణ్యతలో కానీ లేకపోతే ఎక్కువ రోజులు ఉండడంలో కానీ ప్రత్యేకత ఉందంటారా ఈ రకాలలో?
అవును సార్. ఉంటుంది సార్. ఇప్పుడు మనకు కొనుక్కునే వాళ్ళ అవసరాన్ని బట్టి ఇప్పుడు రెండింటికి సేమ్ ఒకే రకమైన యాజమాన్య పద్ధతులే ఫాలో చేస్తాము. కాకపోతే మనకు కావాల్సిన వాళ్ళు దండలు ప్రిపేర్ చేయడానికి, లేదంటే అదే పూల దండలు ప్రిపేర్ చేయడానికి కానీ, లేదంటే డెకరేషన్ పర్పస్ కోసం అయితే ఆరెంజ్ కలర్ బంతి ఎక్కువ డిమాండ్ ఉంటుంది పసుపు కలర్ బంతి కంటే కూడా.
సరే, మరి బాగుంది సార్ మీరు చెప్పిన విషయాలు. మరి విత్తన మోతాదు గురించి, అదేవిధంగా మరి నారు అంటే ఎట్లా అనేది నాటే విధానం గురించి రైతు సోదరులకు వివరంగా తెలియజేయండి సార్.
తప్పకుండా సార్. మనకు విత్తనాలు చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 800 గ్రాములు సరిపోతుందండి. ఫస్ట్ మనం ఈ విత్తనాలను ఏం చేసుకోవాలంటే ప్రోట్రేలు ఉంటాయి, వాటిల్లో మొలకలు రెడీ చేసుకోవాలి. మనం విత్తనం నాటిన ఒక 15 రోజుల కల్లా మొలకలు వచ్చేస్తాయి. కానీ ప్రధాన మన నేలలోకి పంటలోకి తీసుకెళ్ళేటానికి అది ఒక 25 రోజులు వెయిట్ చూడాలి. అంటే 4 నుంచి 5, 6 ఆకులు వచ్చేంత వరకు మనం వేచి చూస్తేనే అది తర్వాత త్వరగా గ్రో అవ్వడానికి పెరగడానికి మనకు ఆస్కారం ఉంటుందండి.
ఓకే, విత్తన మోతాదు గురించి అది నాటే విధానం అన్న కదా మీరు ట్రైలర్లో అని చెప్పి అన్నారు.
అవును సార్.
మరి అలా కాకుండా పొలంలో కూడా మరి బంతి సాగు చేస్తున్నారు రైతులు.
అవును సార్.
దానికి సంబంధించి మరి ఎట్లా?
వేసుకోవచ్చు సార్. మనం ఒక చదరపు మీటర్కి ఒక 10 కిలోలు బాగా చీకిన ఎరువుని ఒక చదర కిలోమీటర్కి వేసుకొని బాగా కలిగి పెట్టుకొని దాంట్లో మనం విత్తనాలను ఒక బెడ్ ప్రిపేర్ చేసుకోవాలి. దాని మీద మనం చిన్నగా ఒక లైన్గా విత్తనాలను అలా నాటుకుంటే అవి 20 రోజుల కల్లా మనకు చేతికి వస్తాయండి. సో కొన్ని పంటల్లో మనకి విత్తనాలు రాకుండా ఉంటాయి. అలాంటి పంటలకి ఏం చేయాలంటే మనం ఆల్రెడీ కల్టివేషన్లో ఉండే పంట దాంట్లో నుంచి కొమ్మలు, చివరి కొమ్మలు ఉంటాయి కదండి, అవి తీసుకొని కట్ చేసుకొని రూటెక్స్ అనే ఒక హార్మోన్ ఉంటుంది, దాంట్లో ముంచి జస్ట్ ఒక అలా ముంచి పక్కన పెట్టి నాటేసుకున్నా కూడా మనకు కొమ్మలు ఒక 20 రోజుల కల్లా మనకు చేతికి వస్తాయి నాటుకోవడానికి.
కత్తిరింపులలో భాగమా అది?
అవును సార్.
ఇప్పుడు ఒంటి రెక్క పూలు కూడా ఉంటాయి బంతి పూలలో,
అవును సార్. అలాంటి వాటిల్లోనే మనకు ఈ విత్తనాలు రావు, వాటికి ఈ కత్తిరింపు యాజమాన్యం మనకు మంచిగా పనికొస్తుంది.
ఉపయోగపడుతుంది.
అవును సార్.
ఓకే, బాగుందండి లక్ష్మయ్య గారు.
Yes sir.
మరి ఎరువుల యాజమాన్యము, ఇందులోనే నీటి యాజమాన్యం గురించి కూడా రైతు సోదరులకు వివరంగా తెలియజేయండి.
అవును సార్. అవును సార్. ఇవి ఈ చేతికి వచ్చిన తర్వాత 25 రోజుల తర్వాత చేతికి వచ్చిన తర్వాత మనం ఒక 40 x 40 మొక్కకి మొక్కకి దూరం 40, లైన్కి లైన్కి దూరం 30 అలాగే చేసుకోవచ్చు. అది ఆఫ్రికన్ మ్యారీగోల్డ్. ఫ్రెంచ్ మ్యారీగోల్డ్కి అయితే అంత ఎక్కువ కూడా ఉండదు. 20 x 20, 20 సెంటీమీటర్లు మొక్కకి మొక్కకి, లైన్కి లైన్కి 20 సెంటీమీటర్ల దూరంలో మనం నాటుకోవాలి. ఎరువు చూసుకుంటే ఒక ఎకరానికి 20 టన్నులు మనం FIM బాగా చీకిన ఎరువు అంటారు కదా, దాన్ని బాగా కలిగి పెట్టుకుని దున్నుకోవాలి. తర్వాత దానితో పాటుగా 20 నుంచి 40 కిలోలు నత్రజని, 80 కిలోలు భాస్వరము, 80 కిలోలు పొటాష్. ఇంతకు మించి ఇంకేమీ మనకు ఎక్స్ట్రా ఫర్టిలైజర్ అదే ఎరువులు అవసరం ఉండదండి. ఈజీగా కల్టివేట్ చేసుకోగలిగే పంట ఇది. నీటి యాజమాన్యం చూసుకుంటే మనకు దీన్ని కంటిన్యూగా అదే నీళ్లు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఎప్పుడైతే తడి ఆరిపోతుందో ఆ టైంలో మనం వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ, అంటే వేసవి కాలంలో వేసే పంటల్లో అయితే మనకు 2 సార్లు పడుతుంది. ఇప్పుడు వర్షాకాలం వింటర్, మెయిన్గా ఇది వింటర్ సీజన్ క్రాపు. సో మనకు ఆ వారానికి ఒక్కసారి సరిపోతుందండి. సో అది కాకుండా అలాంటిగా మనకు ముఖ్యంగా నీటి తేమ ఉంచుకోవాల్సిన టైం ఏంటంటే మొగ్గ దశ. మొగ్గ దశలో నీళ్ళు ఎప్పుడు కొంచెం ఉండేటట్టు చూసుకోవాలి
ఓకే సార్, బాగుంది. మరి యాజమాన్యం గురించి కూడా చెప్పడం జరిగింది, ఎరువులకు సంబంధించి, నీటికి సంబంధించి. ఇప్పుడు మనము కొన్ని రకాల పంటలు మనం పొలంలో వేసినప్పుడు కొన్ని చీడపీడలకైతేనేమి, కొన్ని పురుగులు వాటికి ఆశించకుండా కూడా ఈ బార్డర్ క్రాప్ కింద బంతి పూలు వేస్తుంటారు.
సార్. అవును సార్. బంతి వేసుకుంటాం. అవును సార్.
అంటే ఆ విధంగా కూడా అంటే వచ్చే పంటకు సంబంధించి ఇవి కూడా కొంత రైతులకు ఉపయోగపడుతుంది, ప్లస్ ఆదాయం వస్తుంది, అటు పంటను రక్షించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
మనకు అవును సార్. అవును సార్. ఇది ముఖ్యంగా మనం బంతి మనకు మామూలుగా ప్రధాన పంటతో పాటుగా మనం యాజమాన్య సస్యరక్షణ భాగంలో మనం కూరగాయల పంట వేసుకున్నప్పుడు కిచెన్ గార్డెన్ కానీ, లేదంటే మనం ఎక్కువ మోతాదులో మనం కూరగాయలు వేసుకున్నప్పుడు పురుగులు ఆశించకుండా ఈ బంతి అనేది బార్డర్లో వేసుకున్నట్లయితే మనం ఆల్మోస్ట్ 50% చీడలు మనం అరికట్టచ్చు అన్నమాట. మందులు కాకుండా యాజమాన్య పద్ధతుల్లోనే అన్నమాట.
ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
అవును సార్,
ప్రధానమైనటువంటి సాగు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
చేసుకోవచ్చు. అవును సార్.
ఓకే, మరి పూల కోత ఏ దశలో అంటే ఎన్ని రోజులకు వస్తుంది, కోసేటప్పుడు మరి జాగ్రత్తలు ఏంటి, దాని తర్వాత కూడా మళ్ళీ ఏ విధంగా మళ్ళీ దాన్ని యాజమాన్యం చేసుకోవాలి అనే విషయాలు వివరంగా చెప్పండి సార్.
అవును సార్. అవును. Okay sir. మనకు ఒక 35 నుంచి 40 రోజులు నాటిన తర్వాత 35 నుంచి 45 రోజులకి వీటిని మొగ్గలు వస్తాయండి. ఆ మొగ్గలు చివరి ఫస్ట్ వచ్చిన మొగ్గ తుంచి వేసినట్లయితే దాన్ని పించింగ్ అంటాము. చించేసినట్లయితే సైడ్గా ఉన్న బ్రాంచెస్ అన్నీ ఇంకా ఎక్కువ ఏర్పడతాయి. సో దాంతోపాటు మనకు రావాల్సిన పూల కంటే కూడా ఒక 50% మొగ్గలు దిగుబడి అనేది ఇంకా ఎక్కువ వస్తుంది అన్నమాట. పూల దిగుబడి ఎక్కువ అవుతుంది. సో దాని పించింగ్ అనేది తప్పకుండా ఒక 30 నుంచి 45 రోజుల లోపల మనం చేయాలి నాటిన తర్వాత. తర్వాత ఆ మొగ్గలు దించేసిన ఇంకొక 20 రోజులకి ఇంకా ఎక్కువ మొగ్గలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
వచ్చేదానికి అవకాశం ఉంది,
తర్వాత అక్కడి నుంచి ఒక 60 రోజుల కల్లా మనం ఫస్ట్ హార్వెస్ట్ చేయొచ్చు.
కోతను తీసుకోవచ్చు.
అలాగే 4 నెలల వరకు మనం కోసుకుంటానే ఉండొచ్చు. మళ్ళీ అదేమి 4 నెలల దాకా ఉంటుంది పంట. మనం ఒక 2 నెలలకే మనం ఫస్ట్ దిగుబడి తీసుకోవచ్చు అనమాట. దిగుబడి తీసుకునేటప్పుడు కూడా మనకు ఆ పూలు కోసేటప్పుడు కూడా మనకు సాధారణంగా సాయంత్రం కాలంలో మనం పూలని కోసినట్లయితే వాటిలో ఆ వెయిట్ అనేది మనకు అలాగే ఉంటుంది. అదే ఉదయాన్నే కోసినట్లయితే అది త్వరగా వెయిట్ కోల్పోయి మనకు తక్కువ వెయిట్ చూపిస్తుంది అనమాట. అందుకని మనం కరెక్ట్ టైం ఏంటంటే సాయంత్రం కోసుకోవాలి ఈ పూలని.
ఆ నాణ్యత కూడా
వాటి నాణ్యత కూడా మనకు వేరే దూరం పంపించేటప్పుడు ఆ ఫ్రెష్నెస్ అనేది, ఆ ఫ్లవర్లో ఫ్రెష్నెస్ అనేది అలాగే ఉంటుంది. సాయంత్రం కోసిన ఫ్లవర్లు మనం రోజుల్లో మనం చూస్తూ ఉంటాం, బస్సుల మీద వేసి పంపించేస్తూ ఉంటారు గోతాల్లో. అవన్నీ సాయంత్రం వేసి నైట్ అంతా ట్రావెల్ చేసి ఉదయానికి మార్కెట్కి రీచ్ అయ్యేటట్టు మనం సాయంత్రం కోసుకున్నట్లయితే మంచి దిగుబడి ఉంటుంది.
మార్కెట్కి వెళ్ళిపోతాయి. తర్వాత మరి చూస్తుంటాం మనం వాటికి కొంచెము అంటే వాడిపోకుండా ఉండడం కోసం అయితేనేమి, లేకపోతే మీరు అన్నట్టుగా కాంతి తగ్గకపోకుండా కొంచెం వాటర్ కూడా చల్లుకొని జాగ్రత్తలు.
అవును. అవును. చల్లుకొని మళ్ళీ ప్యాక్ చేసేటప్పుడు గన్నీ బ్యాగ్లో వాటికి గాలి ఆడేటట్టుగా మనం ప్యాక్ చేసుకోవాలి. మనం గన్ని అది గోతాములు ఉంటాయి కదా, పల్సటి గోతాములు ఉంటాయి, కొంచెం రంధ్రాలు ఉండేవి, వాటిల్లో మనం ప్యాక్ చేసుకున్నట్లయితే వాటి ఫ్రెష్నెస్ అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడు చాలామంది రైతులకి రేటు లేదని కొంతమంది వాటిని వేయడం మానేశారు. అలాంటి సమయాలు ఇప్పుడు బంతిపూలు సీజన్ బట్టి మనకు డిమాండ్ ఉంటుంది. దసరా అప్పుడు బాగా డిమాండ్ ఉంటుంది. రాబోయే ఇప్పుడు వేసుకున్నట్లయితే మనకు సంక్రాంతికి చేతికి వస్తుంది పంట, అప్పుడు మంచి డిమాండ్ ఉంటుంది ఫ్లవర్స్. కేజీ మనకు 50 నుంచి 100 రూపాయల దాకా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఈ పండుగలన్నిటిలో. ఒకవేళ అప్పటికి దాటి మనకి ఇంకా పంట వస్తున్నట్లయితే మనకు ఇప్పుడు పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మనం ఒకవేళ రేటు పోని బంతిపూలను ఏం చేయాలంటే ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే ఆ ఒక చిన్న బాటిల్లో ఒక 100 గ్రామ్స్ బంతిపూలు పౌడరే మనకు ఆల్మోస్ట్ మనకు 60 రూపీస్ పైన ఉంటుంది. అలాగా మన కేజీ ఫ్లవర్ ఒకప్పుడు మనం ఏమి లేనప్పుడు పారేసే బదులు ఇలాగా పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ ద్వారా ఆ ఫ్లవర్ని అన్నీ ఎండబెట్టి పొడి చేసుకున్నట్లయితే ఆ కలర్ అనేది చాలా ఓటుల్లో మనకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది అన్నట్టు.
అంటే ఇంతవరకు రైతులు బంతి సాగు చేయడము, దాన్ని మార్కెట్ అమ్ముకోవడము, లేదంటే
మార్కెట్లోకి అమ్ముకోవడం అంటే ఉంటుంది. ఒకవేళ మార్కెట్లోకి పోకపోతే ఏం చేయాలనే దానికి చాలా వరకు తెలియట్లేదు, అంతా పారబోసేస్తూ ఉన్నారు. అలా కాకుండా వాటిని ఎండబెట్టి వాటిని పౌడర్ చేసుకొని ప్యాకెట్లలో మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోలీ రోజు మనం అన్ని సింథటిక్ కలర్లు వాడతాం. అలాంటప్పుడు ఇలాంటి కలర్ని వాడితే మనకు ఏం ప్రాబ్లం ఉండదు, అలాగే రేటు తక్కువ, మనకు రైతులకు కూడా మంచి ఆదాయకరంగా ఉంటుంది.
ఆదాయం. అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మరి అంటే అన్ సీజన్లో ఇట్లా చేసుకుంటే బాగుంటుంది,
అన్ సీజన్లో అలా మనకు డిమాండ్ లేనప్పుడు వాటిని ఎండబెట్టుకొని ఇంకా ఎక్కువ ఎక్స్టెన్సివ్గా మనం వెళ్తే ఈ ఎల్లో కలర్ మ్యారీగోల్డ్లో లూటిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. దాన్ని మనం కోల్డ్ ఫారంలో ఫీడింగ్గా ఇస్తే కోళ్ళ గుడ్లలో లూటిన్ అనేది ఏ విటమిన్ ఎక్కువ అవడానికి కోళ్ళ గుడ్లలో అది ఒక అవకాశం ఉంటుంది అన్నమాట. సో కోళ్ళ ఫారానికి మనం ఫుడ్గా సప్లై చేసినట్లయితే ఆ గుడ్లలో మనకి ఏ విటమిన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల అవి మనం చిన్నపిల్లలకి కానీ ఎక్కడికైనా ఏ విటమిన్ కంటెంట్ చూస్తే మనం నార్మల్గా కోడిగుడ్లు మనం ఉడకేసుకుని చూస్తే కొంచెం గ్రే కలర్లో ఉంటుంది. అదే ఈ బంతి పువ్వుల పౌడర్తో సప్లిమెంట్ ఇచ్చిన కోల్డ్ ఫారంలో ఇచ్చిన గుడ్లు చూసుకున్నట్లు ఎల్లో కలర్లో ఉంటుంది. ఎల్లో కలర్ ఎక్కువ ఉందంటే దాని అర్థం దాంట్లో ఏ విటమిన్ ఉందంటారు.
ఎక్కువగా ఉంది.
అది ఒక మంచి అవకాశం రైతులు.
అంటే ఇలాంటి విషయాలు రైతు సోదరులకు అవగాహన లేక తెలియక అది కొంచెం వేస్ట్ చేస్తున్నారు.
అవునవును. అవును సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఆ బంతిపూలు అన్ సీజన్లో మీరు ఏం చెప్తున్నారు, పొడి చేయాలి ఎండబెట్టి అంటున్నారు. ఎట్లా, నీడలో ఎండబెట్టాలా లేకపోతే ఎండలోనే డైరెక్ట్గా ఎండబెట్టాలా?
బంతిపూలు ఒక్క బాగా ఎండగా ఉన్నప్పుడు ఒక్క రోజులోనే ఎండిపోతాయి, చిన్నగా ఉంటాయి కాబట్టి. ఇంకా బాగా 2 రోజులు మహా అయితే 2 రోజులు బాగా ఎండబెట్టి ఒక మిల్లుకి ఇచ్చినా లేదంటే మనమైనా పౌడర్ చేసేసుకుంటే అది ఎన్ని రోజులు దానికి ఏమి కూడా కలపాల్సిన అవసరం లేదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.
ఇబ్బంది లేదు.
అవును సార్.
అంటే దాని మార్కెటింగ్ తెలియక కూడా కొంతమంది ఈ విధంగా చేయట్లే.
అవును సార్.
అంటే ఎట్లా, ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందా మనకు దగ్గరలో?
చాలా ఇప్పుడు బంతి ఇప్పుడు న్యాచురల్ కలర్స్ అనేది ఒక ఆనవాయితీ వస్తుంది. సింథటిక్ కలర్స్ని ఆఫ్ చేసుకోవాలి, న్యాచురల్ కలర్స్ వాడుకోవాలి. దాన్ని మళ్ళీ మనం ఒక ఆర్ట్ వేయడానికి పెయింట్గా కూడా న్యాచురల్ కలర్స్ యూజ్ చేసుకొని పెయింట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎల్లో కలరు, ఆరెంజ్ కలర్ మంచిగా ఉంటాయి. మనం చాలా వరకు బయట చూస్తూ ఉంటాం న్యాచురల్ ఆర్ట్స్ అని, అవన్నీ కూడా సింథటిక్ కలర్స్ యూజ్ చేసుకుంటే ఈ కలర్లు యూజ్ చేసి వాటికి కూడా మంచి డిమాండ్ ఉంటుందండి.
ఓకే, బాగుంది సార్. బంతిపూల సాగు యాజమాన్యంలో మరి నేలలు, రకాలు, విత్తన మోతాదు గురించి, యాజమాన్యాల గురించి, కత్తిరింపుల గురించి, చీడపీడల గురించి చెప్పారు.
అవును సార్.
ఇప్పుడు మార్కెట్ గురించి కూడా అన్ సీజన్లో మరి దీన్ని ఎండబెట్టి పౌడర్ చేసి అమ్మే విధానం కూడా చెప్పారు.
అవును సార్.
సరే, బాగుంది సార్ అన్ని విషయాలు. మరి ఈ పూల సాగు సంబంధించి మరి ప్రభుత్వం వారు రైతులకు రాయితీలు ఇస్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఎటువంటి రాయితీలు ఇస్తున్నారు? ఏ మోతాదు, ఎంత శాతంలో ఉంటుంది అనే విషయం తెలియజేయండి.
అవును సార్. ఇప్పుడు ఉద్యాన శాఖ ద్వారా మనం పూల పంటలకు కూడా రాయితీ కల్పించడం జరిగింది. 50%, 50% మనకు రాయితీ మల్లి, కనకాంబరం, చామంతి, బంతి పూలకి మనకు ప్రభుత్వం ద్వారా ఈ ప్రోత్సాహం ఉంటుంది. 50% రాయితీ ఇస్తారనమాట. సో రైతు భరోసా కేంద్రాల్లోకి వెళ్ళి ఈ విషయాన్ని మనం ఉద్యాన శాఖ అధికారి ద్వారా మాట్లాడితే మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది. రిజిస్టర్ చేసుకుంటే దానికి 50% రాయితీ అనేది వాళ్ళు కల్పిస్తారు. మీ ఏరియాని బట్టి, ఎంత ఏరియా వేస్తున్నారు అని దాన్ని బట్టి.
అంటే ఇప్పుడు మనం ఎంత అంటే ఎకరాలలో హెక్టార్లలో వేసినా కూడా దానికి 50% రాయితీ ఉంటుంది.
అవును సార్. 50 రాయితీ ఉంటుందండి.
ఏ పంటల మళ్ళీ ఇంకోసారి చెప్పండి సార్.
అవును సార్. ఒకసారి అది మల్లి, మల్లెపూలు ఉన్నాయి కదా, కనకాంబరము, చామంతి, బంతి పూల సాగుల్లో.
బంతి, ఈ నాలుగు పూలకు అంటే మనము దాన్ని మనము పొలంలోకి తయారు చేసినప్పటి నుంచి కూడా మనము హార్టికల్చర్ సచివాలయంలో కలిసి
ఆఫీసర్ని ఒకసారి పిలిపించి వాళ్ళకి పంట చూపించి తర్వాత మీ రిజిస్టర్ చేసుకుంటే సచివాలయంలోకి వెళ్ళి రైతు భరోసా కేంద్రాల్లో ఇదంతా జరుగుతూ ఉంటుంది.
దాన్ని ఈ క్రాప్ చేయించుకొని చేయాలి.
మీరు వెళ్ళి ఒకసారి వాళ్ళని కలిసి మనకి ఇలా పంట వేసుకున్నామని చెప్తే వాళ్ళే రిజిస్టర్ చేసుకుంటారు అన్నట్టు.
అంటే ఎటువంటి మనము నష్టము లేదా అతివృష్టి అనావృష్టి సంబంధించి కాదు, ఈ బంతి పూలను సాగు చేసిన దానికి సంబంధించి రాయితీ ఉంది.
మీ కాదు. అవును సార్.
అది ప్రతి ఒక్క రైతు గమనించాలి.
గమనించుకోవాలి.
వాళ్ళకు మరి కొంతవరకు ఊరట కలిగించినట్టే కదా.
అవును. అవును సార్.
ఇంకా ఏమన్నా ఈ బంతిపూల సాగు సంబంధించి ప్రత్యేకటువంటి సూచనలు, సలహాలు, యువ రైతులు ఈ బంతిపూల సాగు చేయాలి.
ఆ!
మీరు అన్నట్టుగా మంచి సీజన్లో అన్ సీజన్లు వేసుకొని నష్టపోయేదానికంటే మీరు అన్నట్టు ఇప్పుడు మంచి సీజన్, ఇప్పుడు నవంబరు డిసెంబర్లలో మరి అన్ని పండుగలు వరుసగా పండుగలు వస్తున్నాయి.
ఆ! హ్మ్. అవును సార్. హ్మ్. ఏసుకుంటే మనకు పంట వరుసగా వస్తాయి. అవును సార్.
ఈ దసరాకు అంటే కొంచెం లాంగ్ ఉంటున్నా ఇప్పుడు మీరు అన్నట్టుగా మరి క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది, ఈ పండుగలకు మంచి డిమాండ్.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్.
ఎట్లా మరి అంటే అలాంటి సీజన్లోనే ఇలాంటి సందర్భంలోనే సాగు చేసుకోవాలి, మంచి రాయితీ ఉంది అన్న విషయాలు యువ రైతులకు మీరు ముఖ్యమైన సూచనల సలహాలు ఏం చెప్తామంటారు?
అవును సార్. అదే సార్. ఇప్పుడు నార్మల్‌గా ఏమి ముహూర్తాలు గానీ, లేదంటే సీజన్స్ గానీ లేనప్పుడు ఇలాగ ఫాలో అవుతాం మనం. పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్‌మెంట్. ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా మనకు డిమాండ్ ఉంటది. కేజీ రూ. 100, రూ. 150 కూడా వెళ్ళిన రోజులున్నాయి బంతిపూలు. సో, అందుకని నేను చెప్తున్నాను రైతులకి, యువ రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్‌గా ఉన్నోళ్ళైతే వాళ్ళకి ఫస్టు ఇప్పుడు బయట మనకు నర్సరీల్లో ఒక మొలక కొనడానికి ఆల్మోస్ట్ రూ. 3 దాకా కూడా వెళ్తుంది. మనం విత్తనాలు కొనుక్కొని ఈజీగానే మనమే విత్తనాలు మొలకలుగా రెడీ చేసుకొని, సీడ్లింగ్స్ రెడీ చేసుకొని వేసుకుంటే మనం చాలా వరకు యాజమాన్య ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. సో మంచి పంట, మీరు ఏం ఇబ్బంది ఏం పడాల్సిన అంత వేరే క్రాపుల్లో చూసుకున్నట్లయితే మనకు కల్చరల్ ఆపరేషన్ చాలా ఉంటాయి. ఇది చాలా వరకు చీడపీడల్ని దగ్గరికి రానీయదు.
సో అలాంటి క్రాప్ని వేసుకుంటే మనకు తక్కువ ఖర్చుతోనే మనం ఎక్కువ లాభాలు పొందుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
ఈ బంతిపూలు సాగులోనే మీరు చెప్పినటువంటి రాయితీ ఉండేటువంటి ఇంకా 2-3 రకాలు చెప్పారు కదా, వాటిని కూడా మరి ఏమన్నా 2-3 రకాలు ఒకేసారి సాగు చేసుకోవచ్చా?
అవును సార్, చేసుకోవచ్చు సార్. మన దగ్గర స్థలం ఉంటే ఇప్పుడు ఒక 4 ఎకరాలు ఉంటే ఒక్కొక్క ఎకరా కనకాంబరం కూడా ఇంకా ఎక్కువ బంతిపూల కంటే కూడా ఎక్కువ అది సంవత్సరం పొడవునా వస్తానే ఉంటాయి. ఇదన్నా ఒక 4 నెలలు అయిపోయిన తర్వాత దిగుబడి తగ్గిపోతుంది, కానీ కనకాంబరం వచ్చే కొంత వస్తానే ఉంటుంది. తర్వాత చామంతి కూడా బంతి లాగానే మనం కల్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వాటికి కూడా మంచి డిమాండ్ ఉంటుంది పూల వరకు.
ఓకే సార్, అంటే ఇప్పటి వరకు కొంతమంది రైతులు అవసరం లేకపోయినా కూడా మనం ముందుగా మొదట చెప్పుకున్నట్టుగా బార్డర్ క్రాప్గా ఒక 4-5 లైన్లు వేస్తున్నారు చీడపీడలు నివారించడానికి.
వేసుకుంటారు,
అదేవిధంగా ఇప్పుడు కేవలము ఒక వాణిజ్యపరంగా చూసుకున్నా కూడా మరి ఈ బంతి పూల సాగు చేసుకుని కూడా మంచి ఆదాయము తీసుకోవచ్చు.
తీసుకున్న వాళ్ళు ఉన్నారు సార్.
మరి అన్ సీజన్లో వచ్చేసి మీరు చెప్పినట్టు పౌడర్ రేస్గా తయారు చేసి కూడా మరి మంచి ఆదాయం పొందొచ్చు.
అవును సార్,
ముఖ్యమైనది ఏంటంటే ప్రభుత్వం వారు ఈ పూల సాగుకు రాయితీ ఇవ్వడం కూడా చాలా మంచి చక్కటి విషయం.
అవును sir.
మరి బంతిపూల సాగు యాజమాన్యం గురించి రైతులకు Markapuram agricultural college assistant professor doctor K Lakshmaiah గారు చాలా విలువైన సమాచారం రైతు సోదరులకు అందించారు. ధన్యవాదాలు సార్, నమస్కారం.
Thank you sir, thank you so much.